ఏమేనారా?
అందసేవనే ఉన్నారు స్వామి.
అయితే నేటి దినమున
ఆ
పోచార గ్రామం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన కమిటీ అంతా ఒకసారి కొనియాడు.
ఆ అవు ఈ దేవస్థాన కమిటీ జై బాబా, కర్ణగూడ జై బాబా.
అదేవిధంగా ఈ పోచార గ్రామ ప్రతి ఒక్కరి కళాకారులు కూడా ఒకసారి కొనియండి ఆయన.
ఈ పోచారం గ్రామము కళాకారులకు అందరు కూడా జై బాబా.
అదేవిధంగా అన్ని కులాల వర్గాలని మనకు సహకరించేవారు
అన్ని అందరి కులాలకి జై బాబా. ఈరబడ్డ నియోజకవర్గానికి జై బాబా. అంతకంటే పెద్దది ఇంకేముందయ్యా
వారి సుభద్ర
మహారాజ్?
గౌతమి పచ్చగా గౌతమి నడి పచ్చగా చియతమరే ఒకరో పోయని కూసినప్పుడు రాకాశము కలఠోక కొల్బయబల్ది రాకాశము కలఠోక కొల్బయబల్ది గుంట గుంటలో నీరు కోలునప్పుడు
పోలినప్పుడు
నమస్కరించదాయి తక్షణమునా.
నమస్కరించల
వారి
మహారాజా
దేవానాయకుడాను వీరరాజు దేవేంద్రుడను వాడే వాడరా. దేవానాయకుడాను వీరరా నేను దేవేంద్రుడను.
మహారాజా, మీరు రావడానికి ఎదురు చూస్తున్నాను స్వామి.
ఇంకే సవిస్తారమురా? ఆ
అవును.
అవరావతి వాసుడారు రాజులు అందమైన వాడరా.
వారి వింటువా?
అయ్యా నేను తింటున్నాను కానీ వెనక మూసుకుంటున్నది అయ్యా, గుద్ద మూసుకొని ముందు తెరవాలి బావత కాడ.
ప్రేమంటువరా?
మహారాజా
దేవలోకమును పరిపాలించడి దేవేంద్రుడు దేవలోకమును దేవలోకమును పరిపాలించడి దేవేంద్రుడు ఏమినవే? సురముప్పది దేవతలకు సురముప్పది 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 దేవతలకు అధిపతుడన్నావు గలరే. ఐసురముప్పది దేవతలకు సురముప్పది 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 దేవతలకు అధిపోతుడన్నాను గలరే. జయంతుకోవరుడు జయ అంతుకోవరుడు జయ జయంతుకోవరుడు జయ జయమున్నరు జయ
అయ్యో
ఏమిరా?
అయ్యా, నీ పేరేమంటే
నా పేరు సురనాయకుండే.
సురనాయకు
సురనాయకుండ.
దేవేంద్రుడు.
అవును,
నీ భార్య అనగా
నా భార్య శశిదేవి.
అందుకే లోకం ఈ భూలోకములో కానీ ఆ దేవలోకములో కానీ అందకంటే శశిదేవే గొప్పదట, దేవేంద్రుడే గొప్ప. మీ ఇద్దరు గొప్ప ఎవరు ఉండరట నిజమేనా?
ఏ మేము అమరావతి నగరాధీశుడా, మహేంద్రాపురి వాసుడా. అయితే నా శనివారి జగమ్మున లేరు. శౌర్య పరాక్రమ విక్రమార్క తేజ సంపన్నుండా, యక్షగరుణ గంధర్వ కిన్నెర కింపురుష, యక్షగరుణ గంధర్వ కిన్నెర కింపురుషాదుల గడగడలాడించిన గనుండ.
అయ్యో ఆడు కూడా గట్టి చెప్పాడు. మరి వాడు నిన్న ఉతకాలు వచ్చినాడు ఎప్పుడో మరి.
ఎవడాడు? ఎవడాడు? అయితే నా కుమారుడి పేరు జయంతుడు, నా కుమార్తె జయంతి.
జయంతి
అయితే సురా ముప్పది మూడు కోట్ల దేవతలకు అధిపతిని నేను.
పెద్దవాడు నీవు.
అయితే మా తండ్రి కశ్యపుడు. మా తండ్రికి ఇద్దరు భార్యలు.
ఎందుకంట?
ఎందుకంటే ఇట్లా కలియుగం నడుస్తుంది ఇప్పుడు కూడా, ఆనాడు కూడా నడుస్తుంది.
ఆహా.
తిథి అతిథి, అతిథి వర్గంలో పుట్టినటువంటి వాళ్ళ మేము దేవతలు, తిథి వర్గంలో పుట్టినటువంటి వాళ్ళు రాక్షసులు.
ఓహో.
అయితే నేటి దినమున ఎవరైతే అశ్వమేధ యాగం చేసి గెలిచి ఎవడదూడు నా యొక్క ఇంద్రసింహాసనాన్ని అధిష్ఠించాలనే ప్రయత్నం చేస్తాడు.
ఓహో.
అయితే నేటి మాట ఒకటి విన్న నేను, ఏంటంటే మహేంద్రపురి దీశుడైనటువంటి హిరణ్యకశ్యపుడట.
ఏమని? అవును.
హిరణ్యకశ్యపుడు నాతో యుద్ధము చేసి మళ్ళీ మీ ఇద్దరు అన్నదమ్ములమే అవుతాం వరుస.
అక్కడ సరే అదే కథ కాళ్ళలో ముందు చెవులేవట.
అక్కడేది ఎప్పుడైనా చెప్తే కదా నీకు.
ఆహా.
దిగువనాన పుట్టినటువంటి వాడు హిరణ్యకశ్యపుడు, అతిథి గర్భంలో పుట్టినటువంటి వాళ్ళ మేము. మేము దేవతలము. మేము ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మేము, అరవై ఆరు కోట్ల మంది రాక్షసులు వాళ్ళు.
వాళ్ళు అవి వింటున్నాయా?
ఇదివా? అయితే ఆ హిరణ్యకశ్యపుడు మాత్రం నేటి దినమున బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు ఆచరిస్తానని బయలుదేరిండట.
చేస్తుండు కూడా అక్కడ.
చూసాను,
నేను పోయొచ్చు, నిన్ననే పోయొచ్చు.
ఆయన పేరు చెప్తేనే నాకు ఓ పక్క చెవటలు పెడతాయి.
ఎందుకంట?
ఆయనకి మీసాలు ఉన్నాయి, నాకు మీసాలు లేవు.
కుదరదు అమ్ములేక.
పెద్ద పెద్ద వాళ్ళే నాకు సలాం కొడతారా, పెద్ద పెద్ద వాళ్ళే నాకు నమస్కరిస్తారు.
అదే పెద్ద పెద్ద విషయాలు అదే బుక్కేశారు.
అయితే ఏ విధంగానైనా సరే ఆ తపస్సు భంగపరచాలనే సదుద్దేశపు చేత అనే ఆలోచన చేస్తున్నా.
ఆ తపస్సు భంగం చేద్దామనా?
మంత్రివరా మాట్లాడి ఏం చేస్తే బాగుంటుందో నువ్వు చెప్పలేమని ఆలోచన.
అందుకే గుడ్డలాది ఎడట ఎడలాది పోయినట్టు.
ఒకవేళ వాడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు సక్సెస్ అయిందనుకో, వాడు జయించింది అనుకో, నా సింహాసనం కథం,
అవును, ఈ కలియుగమే ఉండదు.
నా భార్య కథం. ఆడు మొదలే కిరాతకుడు.
అవును,
ఇక నేను ఇప్పుడు మళ్ళా చౌటుపల్లికి వెళ్ళి పోచారం పోవాలా, పోచారం మళ్ళీ ఇంకేముడు అడుగుతున్నాను. కాబట్టి మిత్రమా మాతని ఏ ఆలోచన చేయాలో నాకు తోచలేదు.
ఏం లేదు, నేను చెప్పిన పని చేసే మంచిది.
నువ్వు ఏం చెప్తా చేస్తా, నా రాజ్యం చిక్కాలే, నా భార్య శశిదేవి దక్కాలే.
ఏం లేదు, ఆమె ఇంటికాడ పోయి గుంతలు పోవాలి.
ఏది గుంటలు
బాగా గుంతలట ఆమె ఇంటికాడ
ఎవరి? మా మర్దలు లీలావతి.
అన్ని వాటి గుంతలు.
నేను ఎట్లా పోతుండ్రా?
గడపాలు లేదా నా తాను తీసుకోపో.
అంతేనా? సరే, ఏదేమైనా సరే నీ ఆలోచన అద్భుతంగా ఉన్నది. మతికల్దోచరా మదికిల్ దోచరా ఫలి ఫలి ఎటల్చు మిత్రమా, మదికిల్ దోచర ఫల్ ఫలి ఎటల్చు ఏడున నేవేగదో మహేంద్రగిరికి.
అయ్యా అబ్బా
ఓయ్ ఏమిరా కుక్క అంటున్నావు?
నాకు సోమి దాకా వస్తుంది, వయసులో కొత్త సోమి దాకా వస్తుంది.
ఆ
అప్పుడు దొరకాలంటే మాకు వయసు కాలే దొరుకుతుంది.
అంతేనా?
నాకు మూడు ముగ్గురు ఇయ్యాల పైసలు మొత్తం
అయితే ఆ హిరణ్యకశ్యపుని యొక్క తపస్సును భంగము కావాలన్నా ఆ బ్రహ్మదేవుడు వరములు ఇయ్యకుండా ఉండాలన్నా ఈ సమయంలో మాత్రం హిరణ్యకశ్యపుడు తపస్సు ఆచరించడానికి నిత్యాపవనములకు పోయాడు.
పోయిండు
ఆ నిత్యాపవనములో ఘోరమైన తపస్సు ఆచరిస్తున్నానని నా చెవులార విన్నాను.
చేస్తూనే ఉన్నా అయినా
ఈ సమయమున పోయి అందులో లీలావతి నిండు గర్భవతి కూడా కావున ఆమెని చెరిసి ఆమె శీలం మానభంగం చేసిందనుకో, వా అక్కడ హిరణ్యకశ్యపుని తపస్సు భంగం అవుతుంది.
తమకు
ఇక నాకు ఎదురే ఉండదురా.
నీ బతుకున్న గట్ల కదరా.
ఏమైందిరా?
ఎవరైనా పెంపు చేయాలి కానీ దేవతలు అంటారు, మంచోళ్ళు అంటారు, ఇదేం లోకమే సుని.
ఆ
ఇక నువ్వు చేసే చేసుకో కానీ నీ పని మంచి వస్తుంది.
ఎందుకురా?
నువ్వు చేసే పని మంచుకున్నావు.
ఏ ఆ లీలావతి ఎక్కడ ఉందో రథము సిద్ధంగా అయిపోదాం.
ఇదిగో ఇక్కడనే ఉంది.
ఏ మిత్రమా,
అయ్యా
ఆ యొక్క లీలావతి మహేంద్రగిరిలో ఉందా లేదా రథం సిద్ధం చేయడం మొదలు.
కదమా
ఓయ్ రథం ఎక్క నువ్వు
అన్ని ఇష్టాలు చూస్తున్నా.
పని చేస్తా. మోగ మోగుతున్నా మోహతాలు మోగ మోహతాలు మోగ పరిపాలి అనుతున్నా మోహతాలు మోగ పరిపాలి అనుతున్నా మోహతాలు మోగ. మహేంద్రగిరికి బయలుదేరదను, మహేంద్రగిరికి బయలుదేరదను, మహేంద్రగిరికి బయలుదేరి క్షణముడని
వస్తుంది వస్తుంది, దగ్గరకు వచ్చింది బండి దగ్గరకు వచ్చింది, వస్తూనే ఉన్నాము.
ఏ ఏడుకొచ్చిందిరా?
పోతారా చౌరస్తా కాడికి వచ్చినాము, మంగళపల్లి గేట్ కాడనే ఉన్నాం.
ఏయ్ ఒరే మంత్రివరా, నేను విన్నాను హిరణ్యకశ్యపుడు మాత్రం తపోవనానికి పోయిండని తపస్సాసి చదువు పోయినా అన్నాడు.
అయ్యా అవును,
అనంగిన్న కానీ ఇంతకు పోయిందా లేడు జర నువ్వు పోయి చూసినా ఫల మొదలు ఆయన చూస్తా.
నాలుగో గేరేసి ఇంకా బాగా బండి భయ్యా ఇక్కడ పెగ్గుదారా భయగాడి వచ్చింది మహేంద్రగిరి పట్టణం వచ్చింది.
ఒకసారి చూసిరా
ఉన్నాడు ఇక్కడ ఈడు అడేనా? అయ్యా ఉన్నాడు ఉన్నాడు, తపస్సులే ఉన్నాడు, తపస్సులే ఉన్నాడు.
ఇంట్లో ఇంటికాడ ఉండాలి సూర్యబాబు మొదలే నాకు భయము.
ఇంటికాడ పాఠకాల నేనే ఉంటా.
చూడరా లీలా అవుతుందా లేదా?
ఉన్నది ఉన్నది.
ఏం చేస్తుందిరా? ఏం చేస్తుంది?
ప్రవేశించింది,
ఆ
తట్టు పైన ప్రవేశించింది, అలవాటు కదా ప్రవేశించింది.
ప్రవేశించిరా? ఆ ఏడ ప్రవేశించిందిరా?
అది అలా తట్టు మీద, అలా బెడ్ మీద, బెడ్ మీద.
మిత్రమా, మిత్రమా, ఏమి రా దాని వయ్యార సుకుమార కోమలాకృతమైన దాని ఎంత చందములందు అబ్బా!
నీ నీ పుట్టుకాల గట్క కదా
ఏమిరా అపవాస్యము?
నువ్వు చేసే పనికి.
అసలు జీతం ఓడిస్తారా నీకు?
గురికిందంతా ఎరిపే చూసుకున్నారు కదా, గుద్ద కింద నాకు చూసుకోలేదట.
ఆ
నాయన తెర్రగా ఇవ్వలేరని వీడు అట్లా చేస్తుండు.
రే మిత్రమా,
అయ్యా కదా
తరువని తరుణి మరి చక్కదనం కుసుమార కోమలాకృతమైన దీని ఎంత చందములను కాస్త నా మనసు పరిపరి విధముల తప్పిస్తున్నదిరా.
ఏ నీ కొద్దిగా కూడా బోసుడికి
ఓయ్ శశి సుకుమారి కోమలి నవయవన కాంత, దాని వయ్యారమును వర్ణించ అధుని తరములో కాదో కాని దీని ఎంత చందములందు కూడా నా మనసు పరిపరి విధముల ఏడిగిరా.
నేను కూడా పోతున్నా. గడిచెరుకు పొరగలందరూ ఇక్కడే ఇంతకా ఇవ్వలేరు.
ఆ తరుణి మరి చక్కదనము ఈనెట్లు యాయజుడునా అదుడు సృష్టించే వరలు తుమ్మెదలు లలనా వరలు తుమ్మెదలు. అబ్బో మిత్రమా,
నా కరెంట్ ఫుల్ ఉంటుంది ఇక్కడ,
కరెంట్ పుల్లు రాదు.
మూడు ప్లేట్లు ఇక్కడే ఉంటాయి. నన్ను పట్టుకుంటే
ఏయ్ ఈడా పుట్టోడు గట్టోడు నీకు
గచ్చోడ కాదు, నాకు కరెంట్ ఫుల్ మూడు పేజీలు ఉంది ఇక్కడ.
మూడు పేసులు ఉంది అంతేనా?
వెంటనే కరెంట్ పక్కు పడుతుంది. మనోడు
తరుణీని తుమ్మెదలు సరిపోలు దీని నగుమోము
నాకు
కొమ్మయి పెదవులు తుమ్మో
అయితే
కొమ్మయి పెదవులు కొమ్మయి పెదవులు కొండోరు.
అయితే నీ పని మీ తాత గుడైతే దండం పెట్టారు.
దానిమ్మ బీజము దంతబంతి, దానిమ్మ బీజము దంతబంతి, నల్లజీవల వారు
అయ్యో
జీవల వారు నల్లజీవల వారు నదివ గురులు ఎంత చక్కని ఎలనాకులింతవరకు కలననైననుడే కాంచనైతే ఆ
శ్రీదేవి కంటే చక్కదాను బాలుకే ఉంది, అంతకంటే చక్కదా?
నల్ల జీవలు బారు పడితే ఇట్లా నల్ల జడలాగా ఉంటాయో దాని కురులు చూడరా.
నీ ఓర్వదాన ముక్కులరా అంటే రోడ్డు పాటి ఆడవాళ్ళు ఎర్రజీర కట్టుకొని పోతే అంతా నీ వల్ల కదా భోసుడికే
అరే ఎవరు కట్టుకోమని చీరే కట్టుకుంటే నా భార్య కట్టుకోవాలి, అందరు ఎర్ర చీర కట్టుకోవాలి, కట్టుకోవద్దు.
బస్సు కట్టుకుంటారు. ఆమె మొగ తెచ్చింది, ఆమె కట్టుకొని పోతుంది. నీకు
దాని దంతపంక్తి, దంతపంక్తి అంటే దాని యొక్క పండ్ల వరుస, దానిమ్మ గింజలు
ఓ నేనేం చేస్తున్నా నాయనా?
సంగడి కోలలు సఖియ ఏ భామ ఏ మజా లేదు. దానిమ్మ బీజములు దంతపంక్తి, సంగడి కోలను సఖియ కుచము.
అవును ఆబో
లలన సుకుమారి వయ్యారి
అయ్యా
ఏ బాబా శ్రీ
ఓ నీ చేత
లలమణి,
కూడా.
నేనెవరో అర్థమైతే లలమణి
ఎవరు?
లడైరా.